Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి 19, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో ఉన్న ప్రవాసీలు గరిష్టంగా 2 సొంత వాహనాలు కలిగి ఉండడానికి మాత్రమే అనుమతించేందుకు ఒక ప్రణాళికను రెడీ చేస్తున్నారు కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ అయితే కనుక. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసినట్లయితే, కువైట్లో ప్రస్తుతానికి ట్రాఫిక్ ప్రమాదాలు చాలా ఎక్కువ అవుతున్నాయి. అలాగే ట్రాఫిక్ రద్దీ కూడా పెరుగుతుంది. దాంతోపాటు పొల్యూషన్ కూడా ఎక్కువ అవుతుంది. పార్కింగ్ ప్లేసెస్ విషయానికి వచ్చినట్లయితే పార్కింగ్ చాలా ఇబ్బంది పడుతున్నారు. దాంతోపాటుగా పాఠశాలలు, మసీదులు వీటికి సంబంధించిన ప్రాంగణాల్లో కూడా పార్కింగ్ చేయడం జరుగుతుంది. అలాగే వాణిజ్య సముదాయాలు మరియు పబ్లిక్ ప్లేస్ ఏవైతే ఉంటాయో అలాంటి చోట కూడా పార్కింగ్ చేయడం జరుగుతుంది. అంటే ఎందుకంటే పార్కింగ్ ప్లేస్ సరిపోవట్లేదు, ఎందుకంటే వెహికల్స్ ఎక్కువైపోయాయి. వీటన్నిటిని అరికట్టాలంటే తప్పనిసరిగా వెహికల్స్ని తగ్గించాల్సి ఉంటుంది. సో ఈ వెహికల్స్ని తగ్గించాలంటే ముందుగా ప్రవాసులపైన అయితే కనుక చర్యలు తీసుకోబోతున్నారు. సో ప్రవాసీలు గరిష్టంగా 2 వెహికల్స్ మాత్రమే వారి పేరు పైన కలిగి ఉండడానికి అవకాశం ఉంటుందంటే, ఒకవేళ అంతకన్నా ఎక్కువ వెహికల్స్ కలిగి ఉండాలి అంటే తప్పనిసరిగా వాళ్ళు రవాణా శాఖను అయితే కనుక సంప్రదించి వారి దగ్గర వాళ్ళకి దానికి సంబంధించినటువంటి రీజన్స్ చెప్పాల్సి ఉంటుందంట. అంటే ఎందుకు వాళ్ళకి 2 కన్నా ఎక్కువ వాహనాలు కావాలి అనే దాని గురించి వాళ్ళకి సంజాయిషి అనేది ఇచ్చి వాళ్ళకి రీజన్ అనేటువంటి చెప్పి అనుమతి పొందాల్సి ఉంటుంది. అనుమతి పొందిన తర్వాత అదనంగా కలిగి ఉన్నటువంటి ప్రతి వెహికల్కి అదనంగా రుసుము అనేటువంటిది చెల్లించాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ ప్రణాళిక కనుక రెడీ అయినట్లయితే రానున్న రోజుల్లో కువైట్లో ఉన్న ప్రవాసీలు గరిష్టంగా 2 వాహనాలు మాత్రమే వారి పేరు పైన కలిగి ఉండడానికి కుదురుతుంది. అంతకన్నా ఎక్కువ కలిగి ఉండాలంటే ఇలాంటి నిబంధనలకి లోబడి ఉండాల్సి ఉంటుంది. కువైట్లో ఫ్యామిలీ మరియు విజిటింగ్ వీసాలు ఓపెన్ చేసిన తర్వాత కొంతమంది దీని ద్వారా ఆనందపడినా మ్యాక్సిమం చాలామంది అయితే కనుక నిరుత్సాహపడినారు. అందులో ముఖ్యంగా ఈ విమాన టికెట్ల పైన ఏదైతే నిబంధన తీసుకొచ్చారో అది ఒకటి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ అయితే కనుక వాళ్ళు పెట్టిన నిబంధనలో కొన్ని సడలించడానికి ప్రస్తుతానికి ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. అందులో ముఖ్యంగా ఫస్ట్ పాయింట్ కనుక మనం చూసుకున్నట్లయితే ప్రయాణ టికెట్ల విషయంలో. సో ప్రస్తుతానికి కువైట్కి ఎవరైతే రావాలనుకుంటున్నారో విజిట్ వీసా పైన, అలాంటి వారు తప్పనిసరిగా కువైట్కి సంబంధించినటువంటి జాతీయ విమాన సంస్థలు ఏవైతే ఉన్నాయో కువైట్ ఎయిర్వేస్ కానీ జజీరా ఎయిర్వేస్ కానీ వాటి ద్వారా పొందినటువంటి టికెట్లు మాత్రమే మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ప్రస్తుతానికి ఉన్నటువంటిది. అయితే ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే కొన్ని దేశాల్లో ఈ విమాన సర్వీసులు పూర్తిగా లేవు. సో అలాంటప్పుడు వాళ్ళు ఎలా రాగలరు? అలాగే రావడానికి కూడా కొద్దిగా రద్దీ ఎక్కువగా ఉంటున్నది, టికెట్ల ధర పెరిగిపోతుంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సో వాటిలో కొద్దిగా సడలింపు చేస్తే బాగుండు అనేటువంటి దాంట్లో ప్రస్తుతానికి ఏదైనా ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ రెండో పాయింట్ వచ్చి ప్రయాణ నిషేధం ఉన్నటువంటి దేశాల నుంచి ఎవరైనా విజిట్ వీసా పైన కువైట్కి పిలిపించాలి అనేసి అంటే వాళ్ళు కూడా ఈ విధంగా వేరే దేశాల వేరే విమాన సంస్థలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన టికెట్లు ముందుగా వీళ్ళు సబ్మిట్ చేసినట్లయితే దాన్ని ఈ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లో ఉన్నటువంటి సంబంధిత విభాగాలకు వీళ్ళు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు వాటిని పరిశీలించిన తర్వాత ఓకే చేయడానికి అవకాశాలు ఉంటాయి. సో ఈ విధంగా ఈ రెండు పాయింట్లలో కొద్దిగా సడలింపు ఇవ్వడానికి అయితే ఆలోచిస్తున్నారు. సో ఈ రెండు పాయింట్లు కనుక సడలింపు వచ్చినట్లయితే తప్పనిసరిగా ఈ విమానాలకు సంబంధించిన టికెట్లు తీసుకోవాలంటే నిబంధన ఉండదు. అలాగే నిషేధించినటువంటి దేశాల నుంచి రావడానికి వాళ్ళకి నచ్చినటువంటి టికెట్ ముందుగా సబ్మిట్ చేసుకొని అప్రూవల్ పొందిన తర్వాత రావడానికి అయితే అవకాశాలు ఉంటాయి. మరి ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ప్రణాళిక మాత్రమే, ఒక ఆలోచన మాత్రమే. బహుశా దీనికి సంబంధించిన అప్డేట్ వచ్చిన తర్వాత నేను మీకు తప్పకుండా తెలియజేస్తాను. కువైట్లో ఒక మాజీ కాలు బంతి ఆటగాడు, అదేనండి ఫుట్బాల్ ప్లేయర్, ఒక మాజీ ఫుట్బాల్ ప్లేయర్ పోలీసుగా నటించి కువైట్లో చాలామంది ప్రవాసీల దగ్గర నుంచి డబ్బులు కాజేశాడటువంటి ఆరోపణలతోటి కేసు అయితే కనుక నమోదైంది. దీని తర్వాత ఇది ప్రాసిక్యూషన్గా రిఫర్ చేయడం జరిగింది. కోర్టులో ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఆ మాజీ ఫుట్బాల్ ప్లేయర్ ఏం చెప్పాడంటే వీటన్నిటిని ఖండించాడు, నేను అలాంటి పని చేయలేదు అని చెప్పేసి. కానీ ఆరోపణలు మాత్రం చాలా ఎక్కువగా వచ్చాయంట ప్రవాసీల దగ్గర నుంచి. వారిని నేను పోలీస్ అని చెప్పేసి చెప్పడం, వారి దగ్గర నుంచి డబ్బులు ఇలాంటివన్నీ భారీ మొత్తంలో కాజేసినట్లు కంప్లైంట్స్ అయితే వచ్చాయంట. మరి దీనిపైన ఇంకా విచారణ అయితే జరుగుతుంది. రానున్న రోజుల్లో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనకి తెలియడానికి అవకాశం ఉంది. కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు కువైట్కి అక్రమంగా మాదకద్రవ్యాలు తీసుకురావడానికి ప్రయత్నం చేసినటువంటి ఒక ఇద్దరు వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నారు. వారి దగ్గర నుంచి భారీ స్థాయిలో మాదకద్రవ్యాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. సుమారుగా 150 కేజీల అత్యంత విలువ కలిగినటువంటి మాదకద్రవ్యాలని స్వాధీనం చేసుకున్నారు. kuwait మార్కెట్ వాల్యూ ప్రకారం వాటి ధర ఎంత ఉండొచ్చో తెలిసిన 2,50,000 kuwaiti దినార్లు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంతటి వాల్యూ కలిగినటువంటి మాదకద్రవ్యాలని స్వాధీనం చేస్తున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లో నేషనల్ డే సెలబ్రేషన్స్ అయితే కనుక త్వరలోనే రానున్నాయి. ఆ నేషనల్ డే సందర్భంగా హాలిడేస్ కూడా ప్రకటించారు కదా. సో ఈ హాలిడేస్ని దృష్టిలో పెట్టుకొని చాలామంది కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, ప్రవాసీలు కావచ్చు, విదేశాలకు వెళ్ళడానికి అయితే కనుక ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి ఏవియేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క అంచనా ప్రకారం kuwait నుంచి ఈ నేషనల్ హాలిడేస్ సందర్భంగా సుమారుగా 1,30,000 మంది బయట దేశాలకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ముఖ్యంగా Dubai, Istanbul, Jeddah, Cairo, Doha ఇలాంటి ప్రదేశాలకు ఎక్కువ మంది వెళ్ళడానికి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా నేషనల్ డే సందర్భంగా kuwait వ్యాప్తంగా సెలబ్రేషన్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే కనుక ముమ్మరం చేశారు. ముఖ్యంగా రద్దీగా ఉన్నటువంటి ప్లేసెస్ ఏవైతే ఉంటాయో, అలాగే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఏవైతే ఉంటాయో, అలాగే కూడలు సర్కిల్స్ దగ్గర కానీ, అలాగే పబ్లిక్ ప్లేసెస్లో ఉన్నటువంటి పార్కులు కావచ్చు, ఇలాంటి చోట్ల విద్యుత్ దీపాలతోటి చాలా అందంగా ముస్తాబు చేశారు.
కువైట్కి సంబంధించినటువంటి స్పెషలైజ్డ్ పోలీస్ ఆఫీసర్స్ 31వ బ్యాచ్కి సంబంధించినటువంటి గ్రాడ్యుయేషన్ సెరమనీ ఏదైతే నిర్వహిస్తున్నారో ఈ సెరమనీకి ఇవాళ కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు హాజరయ్యారు. ఈ సెరమనీలో చాలా విన్యాసాలు ఏదైనా నిర్వహించారు. కువైట్కి సంబంధించినటువంటి ఇప్పుడు ప్రస్తుతానికి ఏవైతే గ్రాడ్యుయేషన్ సెరమనీ జరుగుతుందో అందులో కువైట్కి సంబంధించినటువంటి ట్రైనింగ్ తీసుకున్నటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చాలా రకాలైన విన్యాసాలు నిర్వహించారు. అందులో ఒక దొంగ పారిపోతుంటే అతన్ని ఎలా చేసి చేయాలి, ఒకవేళ అతను దాంకుని వేరే ఇంట్లో ఎక్కడ ఉంటే అతన్ని ఎలా పట్టుకోవాలి, అలాగే అతను ఒకవేళ కాల్పులు కానీ జరిపినట్లయితే ఆ కాల్పుల్ని ఎలా తిప్పికొట్టాలి, అలాగే హెలికాప్టర్స్ ద్వారా ఏ విధంగా చేసి చేయాలి, ఇలాంటి వాటికి సంబంధించినటువంటి విన్యాసాలను ఇతనికి అక్కడ ప్రదర్శించారు. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య జరుగుతున్నటువంటి దాడులు అయితే కొనసాగుతున్నాయి. ఈ దాడుల కారణంగా ఒక్క గాజాలోనే గడిచిన 24 గంటల్లో సుమారుగా 107 మంది ప్రాణాలు కోల్పోయినట్లు, దీంతో మొత్తం ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 29,092కు చేరుకున్నట్లు, అలాగే గాయాలు పాలైన వారి సంఖ్య 69,028 చేరుకున్నట్లు గాజాకు సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకు ఒక సివిల్ ఐడి కార్డు దొరికిందంట. కైతాన్ ప్రాంతంలో ఉన్నటువంటి నందిని హోటల్ ఏదైతే ఉందో ఆ హోటల్ దగ్గర అయితే కనుక అతనికి సివిల్ ఐడి కార్డు దొరికిందని చెప్పేసి చెప్తున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక మౌలాలి షేక్ మదర్ అని చెప్పేసి ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే మౌలాలి షేక్ మదర్ అన్నటువంటి ఆయన తెలిసినట్లయితే ఆయనకు చెప్పండి. ఆయనకు సంబంధించిన సివిల్ ఐడి కార్డు కైతాన్లో ఉన్నటువంటి నందిని హోటల్ ఏదైతే ఉందో ఆ హోటల్లో ఆయనకు సంబంధించిన సివిల్ ఐడి కార్డు ఉంది. అక్కడికి వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పండి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 17 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 350 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 207 పిలుసు ఉంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి సాల్మియా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. ఒక ఏసీ కంపెనీలో పనిచేయడానికి నలుగురు హెల్పర్స్ మరియు టెక్నీషియన్స్ కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. మంచి జీతం ఉంటుందంట. అలాగే అకామిడేషను అంటే ఉండడానికి, అలాగే ఫుడ్ కూడా వాళ్ళే అరేంజ్ చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దీనికి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు డిస్ప్లే నేను వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. మన తెలుగువారే మాట్లాడేది అయితే కనుక ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే ఆ జాబ్కి వెళ్ళొచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడు మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.